హాయ్, హలో, అస్సలాము అలైకుం, నమస్తే ఫ్రెండ్స్, welcome back AF kitchen. నేను రంజాన్ రోజు 10 లీటర్స్ మిల్క్తో షీర్ కుర్మా చేశానండి. ఎన్ని లీటర్స్ అయినా చాలా ఈజీగా ఎలా చేసుకోవాలి ఏంటి అనేది చూపిస్తాను. వీడియో మొత్తం వాచ్ చేయండి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ, రిలేటివ్స్కి షేర్ చేయండి. అయితే ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని దీంట్లో ఘీ వేసుకోవాలి. ఇలా ఘీ వేసుకున్న తర్వాత దీంట్లో నేను డ్రై ఖజూరం సన్న సన్నగా కట్ చేసుకున్నాను, అవి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ డ్రై ఖజూరాన్ని మంచిగా గోరువెచ్చటి నీళ్ళలో నానబెట్టి కట్ చేస్తే మంచిగా కట్ అవుతుంది. దాంతోపాటు బాదంని కూడా ఇలా సన్నగా కట్ చేసుకున్నాను. బాదాన్ని కూడా ఇలా మంచిగా ఫ్రై చేసుకోవాలి. లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోండి. బ్లాక్ కాకుండా చూసుకోవాలి. మంచి గోల్డెన్ కలర్ వస్తే సరిపోతుంది. ఇక్కడ కాజుని కూడా అలాగే కట్ చేసుకున్నాను అనమాట. అయితే ఫ్రెండ్స్, ఇప్పుడు ఇవి కాజు, బాదం, ఖజూరం ఇవన్నీ గోరువెచ్చటి వాటర్లో సోక్ చేసుకొని దాని తర్వాత కట్ చేసుకుంటే మంచిగా కట్ అవుతాయి. దాని తర్వాత ఈ వాటర్ మిలన్ సీడ్స్ని ఫ్రై చేసుకోవాలి. ఫస్ట్ పెద్ద పెద్దవి చేసి దాని తర్వాత ఇలాంటి చిన్నవి చేసుకోవాలన్నమాట. ఇప్పుడు వీటిని ఇక్కడ వచ్చేసి మళ్ళీ కొంచెం ఘీ వేసుకొని ఈ చిరంజీని ఫ్రై చేస్తున్నాను. చిరోంజి వీటిని కూడా ఇలా మంచిగా ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లో తీసుకోవాలి. ఇవన్నీ మంచిగా మిక్స్ చేసుకొని 1 మంత్ వరకు స్టోర్ చేసుకొని యూస్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు సేమియా దగ్గరకు వచ్చేస్తే ఇలా వైట్గా ఉన్న సేమియాని తీసుకుంటున్నాను. మేము వచ్చేసి ఇవే తీసుకుంటాం. బయట మార్కెట్లో మీకు బ్రౌన్ కలర్ ఫ్రై చేసింది కూడా దొరుకుతుంది, కానీ మన ఇంట్లో ఘీలో ఫ్రెష్గా ఫ్రై చేస్తే ఆ టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు మళ్ళీ నేను మంచిగా కొంచెం ఘీ వేసుకొని వీటిని ఇలా ఫ్రై చేసుకుంటున్నాను. ఇక్కడ ఫ్లేమ్ వచ్చేసి చాలా లోలో ఉంచుకోండి. లో టు మీడియం ఫ్లేమ్లో ఉంచి మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో ఫ్రై చేస్తే మాడిపోతాయి. ఇలా ఫ్రెష్గా ఘీలో ఫ్రై చేసి చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇలా వీటన్నిటిని మంచిగా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా మీరు అన్నీ రెడీ చేసి ఉంచుకుంటే చేసుకోవటం చాలా ఈజీ అవుతుంది. ఇలా వన్ డే ముందే నేను ఇలా అన్నిటినీ ఫ్రై చేసి పక్కన ఉంచుకున్నాను అనమాట. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇలా ఒక 2 kg సేమియా వరకు ఫ్రై చేసుకున్నాను. ఇప్పుడు ఇక్కడ మిల్క్ వచ్చేసి 5 లీటర్ 5 5 లీటర్ డివైడ్ చేసుకొని నేను వేరే వేరే గిన్నెలలో మంచిగా కాగబెడుతున్నాను. ఇలా మంచి మీగడ రావాలి, పాలనేది మంచిగా కాగాలి. ఇలా పాలు మంచిగా కాగి చిక్కగా అయిపోయాయి. నేను దీంట్లో అసలు వాటర్ అనేది వేయలేదు. ఎందుకు వాటర్ వేయలేదో చూపిస్తాను ఫ్రెండ్స్. ఇప్పుడు ఇలా మీగడని తీసుకోవాలి. ఇప్పుడు పై ఉన్న మీగడ తీసుకొని ఒక పెద్ద వెడల్పాటి గిన్నె తీసుకొని దీంట్లో 1 లీటర్ వరకు నేను వాటర్ని వేసుకున్నాను. దీంట్లో ఒక 2 kg sugar వేసుకొని యాలుకల పౌడర్ని వేసుకున్నాను. షుగర్ ఎక్కువ ఉంది కాబట్టి ఆ షుగర్ మెల్ట్ అయిన తర్వాత పాలు సేమియా మొత్తం వేసి ఒక పొంగు వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఇలా మీకు షీర్ కుర్మా అనేది రెడీ అయిపోతుంది. పైనుంచి డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసుకునే వేసుకోవాలి. ఇలా చాలా ఈజీగా చేసుకోవచ్చు. నేను అక్కడ వీడియో తీయలేదు తొందరలో. ఇప్పుడు నేను ఇక్కడ 1 లీటర్ చూపిస్తాను. ఇలా పాలు 1 లీటర్ తీసుకొని ఒక ప్యాన్లో మంచిగా కాగనివ్వాలి. ఈ పాలు ఇలా మంచి ఒక బాయిల్ వచ్చేటప్పుడు ఇలా దీంట్లో కొంచెం కుంకుమ పువ్వు వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయండి. దాంతోపాటు నేను షుగర్ని కూడా వేస్తున్నాను. ఇక్కడ షుగర్ క్వాంటిటీ తక్కువ, అంతే యాలుకల పౌడర్ తక్కువ కాబట్టి పాలల్లో వేసుకున్నాను. అక్కడ షుగర్ ఎక్కువ, పాలు బాగా చిక్కగా అయిపోయాయి. అందుకోసం పక్కన షుగర్ని మెల్ట్ చేసుకుంటే ఈజీగా అవుతుంది. ఎక్కువ క్వాంటిటీ కాబట్టి అలా చేసుకుంటే మీకు ఏ ప్రాబ్లం ఉండదు. ఇలా మంచిగా పాలు కాగిన తర్వాత దీంట్లో ఫ్రై చేసుకున్న ఈ సేమియాని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మంచిగా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని ఒక పొంగు మంచిగా ఇలా ఒక బాయిల్ అయ్యేటప్పుడు మీరు స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఇవి సేమియాలు అనేవి చాలా తొందరగా కుక్ అయిపోతాయి. ఆ వేడిలోనే సరిపోతుంది. మీకు ఎప్పుడు తిన్నా అలాగే ఉంటాయి, చిక్కగా అవ్వటం అలా అనేది ఉండదన్నమాట. కట్ చేసుకున్న ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న నేను డేట్స్ని వేసుకుంటున్నాను. దాంతోపాటు దీంట్లో ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని మిక్స్ చేసుకొని సర్వ్ చేసుకుంటే చాలా యమ్మీ యమ్మీ అయిన షీర్ కుర్మా అనేది రెడీ అవుతుంది. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ, రిలేటివ్స్కి షేర్ చేయండి. తప్పకుండా రెసిపీని ట్రై చేయండి. వీడియో నచ్చిందా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.